జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hindu బంధువులందరికీ నేను ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన వీడియో ఇది. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్, యూట్యూబ్ అన్నింటిలో కూడా షేర్ చేయండి. ఎందుకంటే నా మీద అబద్ధపు ప్రచారాలు, ఎప్పుడో చేసిన వీడియోని ఇప్పుడు తీసి దాని మీద అబద్ధపు ప్రచారాలు చేస్తూ నా మీద వీడియో పెట్టారు ఈ క్రైస్తవులు. చూడండి,
ఒక పనికిమాలిన సైతాన్ ఒకటి ఉంది. అదేమని మాట్లాడింది తెలుసా? యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలా అని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవ్వడి చుట్టు చుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు మొదలు పెట్ట ఎవరిని విడిచిపెట్టాం. ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి తీసుకుని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు.
అమ్మా, మొదట ఈ వీడియో ప్లే చేస్తాను. దీనికంటే ముందు ఒక మాట చెప్తాను. అదేంటంటే, మన శత్రువు చనిపోయినా సరే, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రువు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని ఆ మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతూ ఈవిడ పెట్టి టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమని మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
గుండు కొట్టించి ఊర్లో నిలబెట్టకపోతే ఆ సైతాన్ని చూస్తా ఉన్నారు మీరు. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు గవర్నమెంట్? ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు?
చూశారు కదా, ఈ అభినయ్ దర్శన్ గాడు, జాన్ పాల్ గాడు ఇద్దరు కలిపి కుట్రలు పన్ని వీళ్ళిద్దరి మీద నేను వీడియోలు చేశాను. రాధా మనోహర్ గారిని తిడుతుంటే అభినయ్ దర్శన్ మీద, జాన్ పాల్ మీద మొన్న డిబేట్కి వెళ్ళి ఓడిపోయాడని చెప్పి నేను వీడియోలు చేశాను కదా. వీళ్ళు ఫస్ట్ పెద్ద అబద్ధం ఏంటంటే, ఈ అభినయ్ దర్శను నేను లైవ్ పెట్టానట. నేను యూట్యూబ్లో ఎక్కడ లైవ్ వీడియో ఉందా నాది, అది మీరు ముందు చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో ఎప్పుడుది? ఇది ఫిబ్రవరి పన్నెండో తారీఖున యూట్యూబ్లో పెట్టాను, ఫిబ్రవరి పదమూడో తారీఖున ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. అప్పుడు వీడియోలు ఇవి. అది ఏ సందర్భంగా చేశాను అది నేను? ఈ పగడాల praveen pagadala మన దేవీ దేవతలను, మన రామాయణాన్ని ఇష్టాసారం దూషించి అవహేళన చేసి వెకిలి నవ్వులు నవ్వి గేలు చేసి, గేలు అంటున్నారు కదా, ఎంత గేలు చేశాడు, ఎంత వెటకరించాడు, గుండె తరుక్కుపోయింది కదా ఆ టైంలో మనకి. ఆ టైంలో విపరీతమైన దూషణ చేశాడు మన Hindu దేవీ దేవతలను. ఎప్పుడు నెల పదిహేను రోజుల క్రితం వీడియోలు ఇవి. అయితే ఆ టైంలో కరుణాకర్ గారు వారో వారోత్సవాలను పెట్టారు కదా, praveen pagadala మీద వారోత్సవాలు పెట్టారు. ఆ వారోత్సవాల మీద నేను రివ్యూ ఇస్తూ ఈ వీడియో చేశాను. ప్రతి దానికి కూడా స్పీచ్లో వెటకరించి ఆహాహా ఊహు అని నవ్వాడు కదా ప్రవీణు. అలాగే మన దేవుళ్ళ గురించి ప్రతి ప్రతిదీ చెప్తూ నవ్వే నవ్వుతూ వెటకారాన్ని నేను కరుణాకర్ గారు కౌంటర్ ఇస్తున్నప్పుడల్లా నేను నవ్వుతూ వెటకారంగా కామెడీగా చేశాను ఈ వీడియో. ఎప్పుడు? నెల పదిహేను రోజుల క్రితం.
అప్పుడు చేసిన వీడియోలు ఇవి. ఇప్పుడు ఈ praveen pagadala చనిపోతే దానికి అంటగట్టి నేను ఫ్రెష్గా కొత్తగా ఇప్పుడు చనిపోయిన వెంటనే నేను చేశాను అని క్రియేట్ చేసి మొత్తం న్యూస్ ఛానల్స్లో ఈ విధంగా నన్ను బ్యాడ్ చేసి ఇన్స్టాగ్రామ్స్లో మొత్తం ఆ వీడియోస్ నిజంగా నాకు అంత మావి ఏంటి కామెడీ వీడియోలు నావి. నా వీడియోస్ కూడా చాలామంది ఆ సరదాగానే చూస్తారు. ఏవో కామెడీ వీడియో, మొత్తానికి కామెడీ ఉంటుంది నా వీడియోలో, కామెడీగా చేసుకుంటాను, అలాగే చేశాను. అది కూడా ఎప్పుడు నెల నెల పదిహేను రోజుల క్రితం చేసిన వీడియోస్ అవి. వాటిని ఇప్పుడు తీసి ఫ్రెష్గా నేను చేశానని చెప్పి, ఇప్పుడు డేట్స్ ఉంటాయి కదా, ప్రతిదానికి డేట్స్ ఉంటాయి, అవి చేశానని చెప్పి నా మీద ఇంత దారుణంగా జుట్టు పట్టుకొని అభినయ్ దర్శన్ అట నన్ను జుట్టు పట్టుకొని గుండు కొట్టించి చుక్కలేడతాడట నాకాట. వీడు స్త్రీని గౌరవించే విధానం, ఒక మహిళని. ఆ డేట్స్ వీళ్ళు ఏం పాస్టర్లు లేరు, చదువురాని వాళ్ళందరూ పాస్టర్లు అయిపోతే ఇలాగే ఉంటుంది. ఆ వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేశాను, ఆ వీడియోస్ ఎప్పుడువి, ఏ సందర్భంగా చేశాను నేను, అవి చూసుకోవాలి కదా వీళ్ళు. అయితే వీళ్ళు కూడా చాలా మన మన మనల్ని దూషిస్తూ చేస్తున్నారు, మన దేవుళ్ళని మనోళ్ళని. అయితే ఈ మనలో ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే, ఎవరైనా కర్మ కొద్ది ఎవరైనా చనిపోతాం, అప్పుడు వీళ్ళు ఎవరెవరు దూషించారు వీళ్ళ మీద మనం కేసులు పెట్టాలా, ఆ వీడియోస్ అన్ని కిందకి వెళ్ళాలా? ఇన్స్టాగ్రామ్లో అయితే ఎక్కడో కిందకి వెళ్ళిపోయింది ఆ వీడియో. ఆ వీడియోని తీసి ఇష్టాసారం చెలరేగిపోతారు వీడియోలు వీడియోలు అంట కింద రాసేసి నాకు మనసు లేదు, మానవత్వం లేదు. ఒరే బుద్ధి లేని గాడిదల్లారా, ఎవరైనా మనిషి చనిపోతే ఎవరైనా నవ్వుతారా, వెటకరించుతారా? అందులో మా హిందువులు, మా సనాతన ధర్మ ధర్మాన్ని నమ్మినోళ్ళు, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు మనిషి చనిపోతే ఎవరైనా నవ్వుతారా, ఎవరైనా గేలు చేస్తారా? ఎప్పుడు వీడియోలు తెచ్చి నువ్వు ఎప్పుడు వీడియోకి లింక్ చేస్తావు? అసలు ఆ వీడియో ఎప్పుడుది? కనీసం మీరు డేట్స్ అయినా చూసుకున్నారా? ఇప్పుడు కొత్తగా మీరు అప్లోడ్ చేసిస్తే అది అది నిజమైపోద్దా? చర్చిల్లో సాక్ష్యాలు దొంగ సాక్ష్యాలు చెప్తారు, ఇక్కడ కూడా దొంగ సాక్ష్యాలే చెప్తున్నారు. ఎవరిని ఇరికించేద్దామని? ఒకవేళ ఏ సాక్ష్యం దొరకకపోతే, ఏది దొరకకపోతే ఒక శవాన్ని ఎతికేసి మీరే అన్ని క్రియేట్ చేసేసినట్టుగా ఉన్నారు. అంత దారుణంగా మాట్లాడుతున్నారు, ఇంత నిందలేస్తున్నారు మా మీద. ముఖ్యంగా నేను చేసిన వీడియోలు నేను చేసిన వీడియోలు ఎప్పుడు ఎప్పుడు వీడియో మీరు డేట్లు చూసుకోండి. దీని మీద నా దగ్గర నేను కొత్తగా చేసి ఉంటే కనుక నేను ఈ వీడియో praveen pagadala గారు చనిపోయిన వెంటనే చేసిన వీడియో అయితే నా మీద కేసు పెట్టుకోండి. నేను చెప్తున్నాను కదా, అంత నేను గడ్డి తింటున్నానా? నేను తిన్నది అన్నం, నేను గడ్డి తినడం లేదు. ఒక మనిషి చనిపోతే అవహేళన చేస్తూ ఎగతాళి చేస్తూ మేము సనాతన ధర్మాన్ని నమ్ముకున్నాం. మాకు సనాతన ధర్మం ఇలాంటి బుద్ధులు నేర్పించలేదు. మాకు నచ్చకపోయినా కాము ఊరుకొని పోతాం, మా శత్రువు చచ్చిపోయినా ఊరుకుంటామే తప్ప అయ్యో పాప మారేస్తాం, ఏమో పోతే పోనీలు అనేస్తాం మరీ నచ్చకపోతే. అంతేగాని నవ్వుకొని ఎగతాళి చేసుకొని అలాంటి పనికిమాలిన వీడియోలు, పనికిమాలిన మాటలు అలాంటివి చెయ్యం మేము. అర్థమైందా? అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈ న్యూస్ ట్యూబ్ అనేది ఒక ఛానల్ ఉంది. ఏమైనా ఛానల్స్ వాళ్ళు మీ అందరికీ చెప్తాను. ఇప్పుడు వాళ్ళు ఏదో పెట్టారు, వాళ్ళు ఏదో చెప్పారు, ఆ వీడియో ఎప్పుడు అమ్మ అప్లోడ్ చేసి ఉంది, ఎప్పుడు దాన్ని మీరే అడగాలి కదా. మీ టీఆర్పీ కోసం ఒక మహిళని, ఒక స్త్రీని రోడ్డు మీద పీల్చుతారా మీరు? వీడియోస్ అయిన తర్వాత వాళ్ళు మాకు తిడతారు, మేము వాళ్ళకి తిడతాం. ఆ సందర్భంలో వీడియోస్ ఇవి మా దేవీ దేవతలు దూషిస్తూ చాలా విపరీతంగా దూషణ దోషం దోషం చేస్తే కరుణాకర్ గారు కౌంటర్ ఇస్తే దాని మీద రివ్యూ ఇచ్చిన వీడియోస్ ఇవి. అవి ఎన్నో తారీఖున పెట్టాము, ఏ డేటుల్లో పెట్టాను ఆ వీడియో మీరైనా అడగాలి కదా. న్యూస్ ఛానల్స్ మీ టీఆర్పీ కోసం స్త్రీలు కూడా రోడ్ల మీద కీడ్చుతున్నారే మీరు, కనీసం మీరు కనుక్కోవాలి కదా. నేను చనిపోయిన వెంటనే చేసిన వీడియోలు చెప్తుంటే అది కనీసం మీరు అడగాలి కదా, ఎప్పుడమ్మా వీడియో అప్లోడ్ చేసిందని. ఇదంతా ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. ఆ ఆడవాళ్ళు రోడ్ల మీద కీర్చడం, మీరు ఇలా వీధుల్లోకి లాగడం మీ ఛానల్స్ ద్వారా, మీ న్యూస్ ఛానల్స్ ద్వారా మీరు అడగాలి కదా కనీసం. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఎప్పుడో వీడియోలు తీసుకొచ్చి కొత్త వీడియోలకు మీరు లింక్ ఎడతారేంటి? ఏం మేము మనుషులం కాదా? ఒక మనిషి చచ్చిపోతే మేము ఎందుకు నవ్వుతాము, మేము ఎందుకు ఎగతాళి చేస్తాము, మేమేమైనా గడ్డి తింటున్నామా, మాకు తెలీదా? ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళు హిందువులు క్రైస్తవులకి, క్రైస్తవులకి హిందువులకి తిట్టుకుంటూ వీడియోలు పెడతారు, అది అంతవరకే. అంతేగాని ఒక మనిషి చనిపోతే అంత కుట్రలు ఎవరికి ఉండవు, అంత కుతంత్రాలతో ఎవరు ఉండరు, విషయంతో ఉండరు. మనిషి చనిపోయినా కానీ అది కూడా నవ్వుతూ వీడియో పెడతారా ఎవరైనా? నిజంగా వాళ్ళకి సంతోషం ఉంటే వెనకెట్టు నవ్వుతారేమో కానీ వెనక ముందు పెట్టి ఎవరైనా వీడియో పెడతారా ఎవరైనా? కొంచెమైనా జ్ఞానం ఉందా? మీరు ఎలా పాస్టర్లు అయిపోయారు మీరు? ఏ డేట్లో నేను వీడియో చేశాను, ఏ డేట్లో ఉంది కనీసం ఇప్పుడు నేను చెప్తున్నాను కదా. నిజంగా అది ఫ్రెష్గా చనిపోయిన వెంటనే చేసిన వీడియో అయితే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఆ వీడియో తీసుకెళ్ళండి. నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను కాబట్టి నేను నేను ఇప్పుడు మీరు జాగ్రత్తగా వీడియో చూడండి ఒకసారి, ఎన్నో తారీఖున పెట్టాను దాన్ని బట్టి నువ్వు మీరు అవి మీరు కంప్లైంట్ ఇవ్వండి. తర్వాత ఇంకొకటి, ఇన్స్టాగ్రామ్లో నేను ఐడి బ్లాక్ చేశాను. ఎందుకంటే రాత్రి నుంచే నేను బ్లాక్ చేశాను ఆ వీడియో నిన్నటి నుంచి. ఎందుకంటే ఈ ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కడు కూడా నీకు మానవత్వం లేదు, నువ్వు మనిషివి కాదా, చనిపోతే ఎలా పెడతావా, అది ఎప్పుడు వీడియోరా మీరు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఆ వీడియోని తెచ్చి ఎంత ఎంత సైకోలేటరా మీరు? ఒక మనిషి ఒక మనిషిని ఒక మనిషి మీద పగబడితే ఇంతలా పగబడతారా, ఇంతలా పగబడతారా? ఏం మా మాలో ఎవరైనా చని ఒకలే మా కర్మ కొద్ది నేనే చనిపోయాను అనుకోండి, నేనే చనిపోయాను అనుకోండి, అయితే మీరు నా మీద చేసిన అంటే ఈరోజు ఈ అభినయ దర్శన్ నా జుట్టు పట్టుకుని గుండు కొట్టి ఏడుస్తాను అన్నాడు. రేపు పొద్దున్న నేనే చనిపోయాను అనుకోండి, అయితే మీ మీద మా వాళ్ళు కేసు పెడతారు. అయితే కోపంలో ఇప్పుడు కోపంలో కూడా కాదు నేను, అది ఎప్పుడో చేసిన వీడియోస్ అవి. ఇది ఎంతవరకు న్యాయం? ఇది మీరు డేట్స్ చూడకుండా ఏవి చూడకుండా ఫ్రెష్గా చేసిన వీడియోని మీరు ఎలాగ చెప్తున్నారు? అవి కనీసం కనుక్కోరు కదా. మీడియా వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, ఒక స్త్రీ గురించి, ఒక మహిళ గురించి, ఒక కుటుంబ స్త్రీ గురించి మీరు ఇంత దారుణంగా వీధుల్లోకి లాగడం కనుక్కు. ఇప్పుడు ఆడు ఏదో వాగుతాడు అక్కడ చెప్తున్నాడు, అది ఎప్పుడు అప్లోడ్ చేశారు మీరు చూసుకోరు కదా. అది ఎప్పుడు అప్లోడ్ చేశారు నాయన అడగాలి కదా మీరు. అడగకుండా మీరు ఛానల్స్లో మీ టీఆర్పీ కోసం మీరు ఇష్టసారం చేసేసి ఆడవాళ్ళని, ఆ కుటుంబ స్త్రీల్ని మీరు రోడ్డు ఎక్కించడం ఎంతవరకు కరెక్ట్ మీకు? ఇంత ఇంత పగబడతారా? క్రైస్తవులు పగబడితే ఇంత పగబడతారా? అయితే నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నాకైతే మాత్రం అభినయ దర్శను జాన్ పాల్ మీద, మా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి వల్ల నాకైతే ప్రాణాపాయం ఉంది, మిగతా క్రైస్తవుల వల్ల. ఎందుకంటే మీరు చూశారు ఎలాగ మాట్లాడుతున్నాడు, నా మీద పగబట్టి ఉన్నారు. వీళ్ళిద్దరి మీద వీడియోస్ చేశాను గతంలో నేను, వీళ్ళిద్దరి మీద కూడా, అభినయ దర్శనం మీద, జాన్ పాల్ మీద. అవి కక్ష కట్టి ఈ విధంగా కక్షను తీర్చుకుంటున్నారు. ఎప్పుడో వీడియోస్ని తెచ్చి ఈ విధంగా చేస్తున్నారు. వీళ్ళ వల్ల నాకు ప్రాణాపాయం అయితే ఉంది, ఎప్పటికైనా నాకు వీళ్ళ వల్ల నాకు ప్రమాదమే. కాబట్టి మీ అందరికీ విన్నవించుకుంటుంది అంటే ఈ వీడియో Hindu బంధువులారా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే అబద్ధపు ప్రచారాలు చర్చిలో ఎలాగ దొంగ సాక్ష్యాలు చెప్తారో ఇప్పుడు ఈ వీడియో నా మీద ప్రచారం చేసి అబద్ధపు ప్రచారాలు చేసి ఎప్పుడో వీడియోలు రెండు నెలల క్రితం, నెల పదిహేను క్రితం, నెల పదిహేను రోజుల క్రితం వీడియోలు తెచ్చి ఇప్పుడు ఈ వీడియోకి లింక్ పెట్టి ఒక ఆడదాన్ని కూడా చూడకుండా, ఒక స్త్రీలను కూడా చూడకుండా ఈ అభినయ దర్శనం నన్ను జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తాను అంటున్నాడు. వీళ్ళ వల్ల నాకు ప్రమాదం ఉంది, వీళ్ళ వల్ల నాకు ప్రమాదం ఉంది. దయచేసి ఈ వీడియో మీరు అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్.